హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం అయితే egg fried rice చేద్దాం అనే ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తాను అనమాట. ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే ఎప్పుడు చేయలేదు ఇలా. అనేది ఒకసారి చేస్తే, మనం చేస్తే ఎలా ఉంటుందో చేయడానికి అయితే ప్రయత్నిస్తాను.
ఇప్పుడు బియ్యం అయితే కడుగుతాను ఫ్రెండ్స్. ఇది బోర్ నీళ్ళు అనమాట, బోర్ ఇది.
గట్టి రుద్ర, గట్టి రుద్ర, మంచిగా
ఇదంతా యాషింగ్ పొలం అనమాట. ఇందులోకి ఈ బోర్ వాటర్ ఇవి. ఇక్కడ బోర్ ఉండదు. అక్కడ బియ్యం అయితే కడిగినాం, తీసుకొని పోయి ఉడికిచ్చడే. పొయ్యి అయితే ఇక్కడ సెట్ చేసినాం. కూరగాయల కటింగ్ జరుగుతుంది ఇక్కడ. చూరా థామస్, ఇటు ఏం చేస్తాను రా?
అది చేస్తాను.
ఇక్కడైతే ఒకడు కట్టెలు తయారు చేస్తాను ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్.
ఇది చూడరా, ఇప్పటికైతే వీడే వంట మనిషి, ఇప్పుడు వీడే వంట చేస్తాడు.
అసలు ఫోన్ చేస్తా.
వీడు కూరగాయలు అయితే మస్తు కట్ చేస్తాడు.
పిచ్చిగా.
అన్నం ఉడుకుతుంది. వీడే మా వంట మనిషి, అన్నం ఉడికిస్తున్నాడు. వీనైతే కట్టెలు ఏమని పంపించినాం, ఇప్పుడు తెస్తాడు కట్టెలు. ఏంటి రాయి?
కట్టెలు, కట్టెలు.
వాగెంబటైతే ఇది పెట్టినాం.
చూడు ఫస్ట్.
అన్నం అయితే ఉడికింది, ఇప్పుడు వంచేది ఉన్నది.
చిన్న ఇక్కడికి రానియకే. కొంచెం లేపు, పైకి లేపు కొంచెం.
చిన్న పెద్ద ఉండేసరికి.
చిన్న పెద్దగా మూత వెనక కింద. కింద పెట్టాలి.
మొత్తానికి అయితే అన్నం వంచినాం. కంకులు కూడా తెచ్చుకున్నాం కాలుద్దామని, కానీ టైం సరిపోవట్లే. మంచిగా వాగు దగ్గరనే ప్లాన్ చేసినాం. అన్నం అయితే సక్సెస్ఫుల్గా ఉడికింది. ఇప్పుడు egg fried rice చేసేది ఉంది.
మంచిగా అయింది అన్నం. అన్నం మంచిగా అయితే
అట్లనే వీని కంకులు కాలవమన్నాం, మంచిగా కాలువరా రే.
ఓకే.
మరి ఇంత ఊపు ఊపు.
ఉడితే మాత్రం బొగ్గు బొగ్గు అవుతుంది అన్న. కింద మొత్తం మాడిపోతుంది, మెత్తగా అవుతుంది.
నాకు అప్పుడు రెండు రాకపోయేది కానీ ఈ మధ్యనే మామూలు మొన్న 2 రోజులు ఊరికి పోయింది ఇక. 2 రోజులు ఉండింది.
నా జోలికే పోదు అన్నం కూర.
కంకులు అయితే కాలినాయి. ఇక వీడు కంకులు తింటాడు వీడు.
లేదు.
ఇక షురూ చేస్తాం egg fried rice. నూనె పోస్తాను ఫ్రెండ్స్.
మీరు చూడు కదరా ఫస్ట్ ఉల్లిగడ్డ ఎంబటే అవుతుంది. మంచిగా అనుకో
ఇచ్చే కావాలి మన అక్కడనే.
తేపో.
కంకులు తినేటోడు కంకులు తింటాడు, వంట వంట వండుతాడు.
గుడ్డ.
రాటోడు.
కొన్ని కంకి గింజలు ఇరా తరుణ్, ఫస్ట్ తింటాను.
భాస్కర్ ఒక నీరాడు.
కాలంది పీలేంది అన్ని కంచుడే.
వంట మ్యాన్స్ అయితే వీళ్ళిద్దరు.
అదే చూడు.
ఆడొక్కన్నా తను.
దూరగా వేయించుకోవాలి.
ఈ నవ్వకే.
దోస్తులు మీ వంటకొచ్చిన దోస్తులు అలా అలా.
ఇట్లా ఏం చేయాలరా? అడవిలో egg fried rice.
అడవిలో.
అడుగు egg fried
అదే చేసుకుంటాను ఫ్రెండ్స్ అని.
కాదు.
ఆ 10 కోడిగుడ్డు పోతే.
అంట నేనే అంటాను. కోడిగుడ్లు గన్ని సరిపోతాయని నూనె సరిపో అసలు కథ. కొట్టే పట్ట పట్ట కొడితేనే ఉండు.
ఇది వీడియో ఇది.
కోడిగుడ్లు.
అక్షరాల 10 కోడిగుడ్లు. ఈ వంటనైతే ఎప్పుడు చేయలేదు మేము, ఇదే ఫస్ట్ టైం. కానీ ఎట్లున్నా మేమే తింటాం కాబట్టి ఏం కాదు. వేద్దాం గుడ్లు.
ఏయ్ పట్ట పట్ట కొట్టాలి.
నూనె కాడికేయి మరి.
గుడ్లు వేసేద్దామా?
వేసేద్దాం.
ఎప్పుడు
నూనె ఉన్న కాడికేయి.
ఇది రైసు, ఇది ఎగ్స్. ఇప్పుడు కలపాలి వీటిని.
10 కోడు 10 కోడు ఎంత ఇతార్లో వేసుకొని తింటే పడతలేదా? ఇలా నూనె లేదు.
గుంజువే.
అన్నం దేవా సరే, అన్నం తీరా ఒకటి. చూద్దాం దాన్ని బట్టి చూసుకుంటే
అంతమేసి
మరి మరి.
గడ్డలు గడ్డలు.
రేపు అన్నం ఇస్తున్నారు. ఏ ఏ మొత్తం ఇక
ఏ చల్
మొత్తం సరిపోదురా.
చాలే,
నూనె లేక ఇబ్బంది. ఉప్పు కారం దేవే.
ఆగుతావరా కొంచెం.
నేను చేస్తా.
ఒక సుక్క పడతలేదు ఇలా నూనె.
ఉంటే కుదరదు.
అల్లం ఎక్కడ ఎప్పుడు వేసి?
ఇది తేరా.
మసాలాలు కూడా అన్ని.
ఇది ఇది అది అయ్యా, ఒకసారి అయ్యా, ఒకసారి షాంపూ అయిపోతుంది.
ఈ చేప.
ఇదేనా మరి? ఇదంతేనా మరి?
ఇదే నాకు.
మసాలా.
మూడే పోడాలి.
ఇందులో ఎక్కువ.
కానీ కొంచెం ఆయిల్ ఉంటే మంచిగా ఉంటుంది ఆయిల్.
మొత్తం కలిసి ఆయిల్ ఉండకు దోలేదు.
మంట పెట్ట.
టేస్ట్ చేసి చూడు.
పోతుంది. ఆయిల్ పోతుంది కదా, కారం కూడా సరిపోతుంది, సరిపోతుంది, తెల్లగా ఉన్నది.
ఇంకున్నది కారం బొచ్చి ఉన్నది ఇంకా అంత గుమ్మరి.
ఆగా చూద్దాం, ఆగు, చూసేద్దాం.
టేస్ట్ చేయని కష్టం.
చూడ. కొంచెం ఆయిల్ ఉంటే మంచిగా ఉండదు.
ఇదంతా.
అయింది కానీ నూనె సరిపోలే, ఏం సరిపోలే. ఏడ తెచ్చి ఇంటికాడ తెచ్చిన ఆ టిఫిన్ ఆడ అన్నం ఉంచినాం, నూనె సరిపోక. ఆ టిఫిన్ ఆడ అన్నం ఉంచినాం చూడు, అది మూతి.
నూనె సరిపోలేదు మరి, నూనె లేదు, ఏం చేస్తాం? రేపు వచ్చే అవుతుంది ఇంకా బువ్వ.
ఇప్పటికే అది చూడు, కారం సరిపోలే. అట్లయినా బొచ్చడు అవుతుంది.
ఐదే వచ్చిన, ఐదు ఆపిన, ఐదు పోసి ఐదు.
కొంచెం ఇది.
కొంచెం ఆపు.
వస్తుంది.
ఇలా పోయొద్దా?
నేను పొలాలు పంచుతాను వీడు.
అనేది కూర్చున్నాను. ఇట్లా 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 పెట్టాలి.
కూర్చోండి ఇక. ఫైనల్గా అయితే egg fried rice అయితే చేసినాం. ఎలా ఉంది egg fried rice?
Super. Egg rice అయితే అయిపోయింది. మా వాళ్ళు అయితే తినడం అయితే స్టార్ట్ చేశారు.